E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. పొలం పిలుస్తుంది అనే కార్యక్రమంలో భాగంగా అమృతాపురం విచ్చేసిన వ్యవసాయ శాఖ అధికారి ఎం ఆశాదేవి గారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అమృతాపురం గ్రామానికి పూర్వకాలం నుండి ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటంటే కూరగాయలు పండించడంలో అమృతాపురం గ్రామం జిల్లాలోనే పేరుగాంచిన గ్రామంగా ఈ రోజుకు కూడా పలువురు చెప్పుకుంటూ ఉంటారు. రైతులను ఉద్దేశించి మంగళవారం ఉదయం అమృతాపురం గ్రామానికి విచ్చేసిన జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మాట్లాడుతూ, వ్యవసాయ పనుల్లో చాలా మెలకువలు ఉన్నాయి. మేము త్వరలోనే మీకు అవన్నీ కూడా అందుబాటులోకి తెచ్చే విషయాన్ని పరిశీలిస్తున్నామని ఆశాదేవి గారు అన్నారు. అలాగే కూలి పనుల కోసం ఇబ్బంది పడుతున్న ఈ సమయాల్లో కూలి చేసే వారి మీద ఆధారపడకుండా మెరుగైన యంత్ర సామాగ్రిని కూడా అందించే విషయం ఆలోచిస్తున్నామని ఆశాదేవి గారు అన్నారు. ఈ విషయమై మండల వ్యవసాయ శాఖ అధికారి పి సత్యనారాయణ, గ్రామ సర్పంచ్ బయలుపూడి రామారావు, ఎంపీటీసీ సింగంపల్లి శ్రీనివాసరావు, సింగంపల్లి ఇరుకునాయుడు, వెన్నెల చంద్రరావు, వెన్నెల రాంబాబు, వెన్నెల దేవుడమ్మ, గండి శ్రీరాములు, గండి RBK Peela Bhavani, Alekhya, M Ram Kishore, MP CM of staff పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం ఆశాదేవి. నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ అనకాపల్లి. నేను ఈరోజు పొలం పిలుస్తుంది అనే భాగంలో భాగంగా అమృతాపురం విలేజ్ సబ్బవరం మండలానికి వచ్చినాను. ఈరోజు ఏంటి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పొలం పిలుస్తుందిలో ముఖ్యమైన భాగము రైతుల దగ్గర చేరువలో ఉండి ఏ పనులు చేయాలి అంటే, ఇప్పుడు ప్రజెంట్ ఈ అమృతాపురంలో అయితే హార్వెస్టింగ్స్ ముమ్మరంగా జరుగుతున్నాయి. అందులో ఎలా చేసుకున్న తర్వాత ప్రొక్యూర్మెంట్కి ఎలా వెళ్ళాలి అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. రెండో విషయము, నిన్నే గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే, హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఈ స్టబుల్స్, రెండోది చెరుకు కానీ వరి కానీ మిగిలిపోయినవి మంట పెట్టకుండా లేకపోతే కాల్చివేయకూడదని చెప్పారు. దాని యొక్క ముఖ్య ఎందుకు అలా చెప్తున్నారంటే, అది వాయు కాలుష్యము, మంచుతో కూడిన తర్వాత మనుషులకి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. అంతేకాకుండా భూమికి కూడా, అంటే ఏదైతే పొలం కింద ఉందో దానికి సారవంతమైనంత పోయి అది కూడా ఒక పొల్యూషన్గా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని కూడా ఈ రోజు 2 రోజుల్లో ఈ వారం చేయమని చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎరువుల విషయం దగ్గరకు వచ్చినా కూడా మనకి ఎరువులకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మనకి 15,360.
మనకి సాధారణంగా రబీలో మనకి మొత్తం సాగు విస్తీర్ణము అగ్రికల్చర్ పరంగా 15,615 హెక్టేర్స్ అండి. దానికి గాను మనము యూరియా, ఎస్పెషల్లీ మనకి యూరియా అనేది ముఖ్యంగా కావాల్సినది, అవసరంగా ఉంది కాబట్టి 3000 మెట్రిక్ టన్స్ మనం రిక్వైర్మెంట్గా పెట్టుకున్నాము. ఇంతవరకు 1500 మెట్రిక్ టన్స్ ప్రతి ఆర్ఎస్కేలోను సొసైటీస్లోనూ పెట్టాము. ఇంతేకాకుండా ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా అంతే అమౌంట్లో మనకి అందుబాటులో ఉన్నాయి. అందుకు రైతులు ఎవరు ఎరువు దొరకలేదని ఏమీ కలత చెందక్కర్లేదండి. అంతేకాకుండా మార్కెట్ ద్వారా బఫర్లో కూడా మనకి 850 మెట్రిక్ టన్స్ మనకి రెడీగా ఉంది. ఏ నిమిషమైనా సరే మనం ఆక్యుపై చేయొచ్చు. ఇప్పుడు సబ్బవరం మండలంకి వచ్చేటప్పటికి ఒక 6 చోట్ల మనము దగ్గర దగ్గర ఒక 72 మెట్రిక్ టన్స్ని మనం పొజిషన్ చేసాము. ముఖ్యంగా నేను దీని విధంగా ఏం చెప్తున్నానంటే, ఎవరైతే రైతు ఎరువు తీసుకెళ్తున్నారో దానికి బయోమెట్రీ అన్నది కంపల్సరీ అండి. బయోమెట్రీ చేసి రైతు వాళ్ళ పట్టదారు పాస్ పుస్తకంతో పాటు వచ్చి చూపిస్తే దానివల్ల ఆన్లైన్లో IFMSలో ఎక్కుతుంది. దానికి ఇండెంట్ కూడా పడడానికి అవుతుంది. ఫర్దర్గా కూడా మనకి రిక్వైర్మెంట్ అయితే రావడం జరుగుతుందండి. కోతలు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి.